ప్రపంచంలోనే అత్యంత సంపన్న బిచ్చగాడుగా భరత్ జైన్ వార్తల్లో నిలిచాడు. ఎకనామిక్ టైమ్స్ నివేదిక ప్రకారం ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువుకు అర్ధాంతరంగా ఆపేసిన భరత్ బిచ్చమెత్తుకోవడం ప్రారంభించాడు. తన పిల్లలు తన మాదిరిగా కష్టాలు పడకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు ఆయన నెల సంపాదన 60,000 నుంచి 75,000 ఉంటుంది. ఆయనకు ముంబైలో 1.4 కోట్ల విలువైన 2 ప్లాట్స్, పూణేలో 2 దుకాణాలు ఉన్నాయి. వీటి నుంచి ఆయనకు నెలకు 30,000 వరకు ఆదాయం వస్తుంది. పెట్టుబడులు పెట్టడంలో కూడా ఆయన ప్రతిభ చూపుతున్నాడు. ఇద్దరు కుమారులు స్థిరపడినప్పటికీ భరత్ మాత్రం భిక్షాటనను మానలేదు. ఎకనామిక్ టైమ్స్ నివేదిక ప్రకారం ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువుకు అర్ధాంతరంగా ఆపేసిన భరత్ బిచ్చమెత్తుకోవడం ప్రారంభించాడు. తన పిల్లలు తన మాదిరిగా కష్టాలు పడకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు ఆయన నెల సంపాదన 60,000 నుంచి 75,000 ఉంటుంది. ఆయనకు ముంబైలో 1.4 కోట్ల విలువైన 2 ప్లాట్స్, పూణేలో 2 దుకాణాలు ఉన్నాయి. వీటి నుంచి ఆయనకు నెలకు 30,000 వరకు ఆదాయం వస్తుంది. పెట్టుబడులు పెట్టడంలో కూడా ఆయన ప్రతిభ చూపుతున్నాడు. ఇద్దరు కుమారులు స్థిరపడినప్పటికీ భరత్ మాత్రం భిక్షాటనను మానలేదు.